హాయ్, నేను శివ, GODAVARI-KAKINADA travel and vlogs స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్నది ఢిల్లీలోని ఒక bus stand, Veer Hakikat Rai interstate bus terminus. ఇది హజ్రత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కు దగ్గరగా ఉంటుంది. సరై కాలేఖాన్ మెట్రో స్టేషన్కు పక్కగా ఉంటుంది. నేను ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఉత్తరాది రాష్ట్రాల్లో బస్ స్టేషన్స్ ఎలా ఉంటాయో మీకు చూపించాలని. ఢిల్లీలోని కాశ్మీరీ గేట్ ISBT bus station దగ్గర ఉన్న రద్దీని తగ్గించడానికి ఈ బస్ స్టేషన్ నిర్మించారు. ఇది ఢిల్లీలో ఉన్న 3 ఇంటర్ స్టేట్ బస్ టెర్మినస్లో ఒకటి. ఇక్కడ నుండి Delhi మరియు పక్క రాష్ట్రాలైన హర్యానా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లకు ఇక్కడ నుంచి బస్సులు నడపబడతాయి. Delhi tourism and transport development corporation వారు ఈ బస్ స్టాండ్ మెయింటైన్ చేస్తున్నారు. Delhi transport corporation, Haryana roadways state transport, Rajasthan state road transport corporation బస్సులు ఇక్కడి నుంచి నడుస్తాయి. దీనికి దగ్గరలో ఉన్న metro train station Sarai Kale Khan metro train station, Hazrat Nizamuddin. ఇది పింక్ లైన్లో ఉంటుంది. నేను Delhi నుంచి Agra కు వెళ్ళడానికి నాకు ఎటువంటి ట్రైన్స్ దొరకలేదు. కాబట్టి Agra కు వెళ్ళడానికి ఎటువంటి బస్సులు ఉన్నాయి, ఏ టైంకి ఉన్నవి, అన్ని టైమింగ్స్ అన్ని కొనుక్కుందాం అని చెప్పేసి నేను ఈ బస్ స్టాండ్కి వచ్చాను. ఈ ISBTకి వీర్ హకీకత్ రాయ్ అని అతని పేరు పెట్టారు. అతను గురించి మీకు డిస్క్రిప్షన్లో కొన్ని వివరాలు అందజేస్తాను. Please subscribe.